Friends, welcome back. ఈ వీడియోలో స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో బాత్ soap చేసి చూపించబోతున్నాను. మార్కెట్లో దొరికే సబ్బులన్నీ జంతువుల కొవ్వుతో తయారు చేయబడతాయి. కానీ మనం ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా స్వచ్ఛంగా ఈ సబ్బులను అయితే తయారు చేసుకోవచ్చు. ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. కొబ్బరి నూనె 384 grams, water 120 grams, SLES 20 grams, caustic soda 50 grams, కర్పూరం 1 గ్రామ్. ముందుగా ఏదైనా చిన్న టబ్లో వాటర్ తీసుకోండి. ఆర్వో వాటర్ మాత్రమే యూజ్ చేయండి, ట్యాపు పైపు వాటర్ వాడకూడదు. తర్వాత ఇందులో caustic soda నెమ్మదిగా వేసి కరిగే వరకు కలుపుతూ ఉండాలి. చేతికి గ్లౌస్ పెట్టుకోండి, అలాగే ముఖానికి మాస్క్ కూడా పెట్టుకోండి. అన్ని జాగ్రత్తలు తీసుకుని మాత్రమే పని ప్రారంభించండి. చిన్నపిల్లలను దగ్గర పెట్టుకుని మాత్రం చేయకండి. ఈ caustic soda నీళ్లతో కరిగిన తర్వాత ఇది హీట్ ఎక్కుతుంది కాబట్టి చల్లారే వరకు ఒక అరగంట పక్కన పెట్టండి. అరగంట తర్వాత ఇందులో SLES వేస్తున్నాను. ఈ SLES వేయటం వల్ల సబ్బుకి అధిక నురుగు వస్తుంది. caustic soda మీకు పెద్ద పెద్ద కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది, కానీ ఈ SLES మాత్రం కెమికల్ షాప్స్లోనే దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకోండి. దాదాపు అన్ని బ్యూటీ ప్రొడక్ట్స్లోనూ క్లీనింగ్ ప్రొడక్ట్స్లోనూ ఈ SLES వాడతాము. ఇప్పుడు కర్పూరం వేస్తున్నాను. సెంటుకు బదులు ఇక్కడ నేను కర్పూరం వాడుతున్నాను. పొడి చేసి వేయండి, త్వరగా కరుగుతుంది. ఇక్కడ మీరు ముద్ద కర్పూరం మాత్రమే వాడాలి, బిళ్ళలు అలాంటివి వాడకూడదు. కర్పూరం చర్మానికి చాలా మంచిది, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. చిరాకు అలసటగా ఉన్నప్పుడు నీళ్ళల్లో కొంచెం కర్పూరం వేసి స్నానం చేస్తే చిరాకు అలసట పోయి బాడీ రిలాక్స్ అవుతుంది, ఫ్రెష్గా ఫీల్ అవుతాము. తర్వాత కొబ్బరి నూనె వేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మేము కొబ్బరికాయలు కొని ముక్కలు ఎండబెట్టి ఏడాదికి సరిపడా కొబ్బరి నూనె ఆడించుకుంటాము. అందుకే ఇది అంత ఫ్రెష్గా ఉంది, ఎటువంటి కల్తీ లేదన్నమాట. సో కొబ్బరి నూనె వేసిన వెంటనే ఈ మిశ్రమాన్ని చాలా బాగా కలపాలి. అప్పుడే మనకు soap అనేది గట్టిపడుతుంది, లేకపోతే మెత్త మెత్తగా వచ్చేస్తుంది. సో ఒక 5-10 నిమిషాల పాటు బాగా కలపండి. ఈ విధంగా మీకు క్రీమ్ లాగా తయారవుతుంది. అప్పటి వరకు కలపాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని soap మోల్డ్స్లో వేయాలి. మీ దగ్గర soap మోల్డ్స్ లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్ అయినా ఉపయోగించవచ్చు. ఈ soap మోల్డ్స్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయినా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇందులో చాలా రకాల మోల్డ్స్ ఉంటాయి, మీకు నచ్చిన మోడల్ ఎంచుకోవచ్చు. soap మోల్డ్స్ ఉపయోగిస్తే soap అనేది పర్ఫెక్ట్ షేప్లో రావడం జరుగుతుంది. మిశ్రమాన్ని soap మోల్డ్స్లో వేసిన తర్వాత ఒక 2 రోజులు అట్లా వదిలేయండి, soap గట్టిపడుతుంది.
2 డేస్ తర్వాత ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి మీరు ఈ సోప్స్కి అలవాటు పడితే మళ్ళీ మార్కెట్లో సోప్స్ అనేవి ఎప్పుడూ కొనరు, అంత బాగుంటాయి. ఇందులో మనం ఎటువంటి కలర్స్ కానీ సెంట్ కానీ కలపలేదు. స్మెల్ కోసం కర్పూరం మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు మీకు దీన్ని ఉపయోగించి చూపిస్తాను. అలాగే pH test కూడా చేద్దాము. మార్కెట్లో తయారయ్యే సబ్బులు జంతువుల కళేబరాలు, వ్యర్థాల నుంచి వచ్చే కొవ్వుతో చేస్తారు. ఆ విషయాన్ని ఆయా కంపెనీలే ఒప్పుకున్నాయండి. అలాగే వాటిలో ఉపయోగించే కలర్స్ కానీ సెంట్లు కానీ చర్మానికి హాని చేస్తాయి, క్యాన్సర్కి కారణమవుతాయి. సో ఇకనైనా వాటి వాడకం ఆపేయండి. ఒక గంట సమయం కేటాయిస్తే ఇలాంటి స్వచ్ఛమైన సబ్బులు ఏడాదికి సరిపడా చేసుకోవచ్చు. ఇప్పుడు pH check చేద్దాము. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అంటే ఈ సబ్బు ఉపయోగించటం సేఫ్ అన్నమాట. ఈ సోప్స్ని మనం కోల్డ్ ప్రాసెస్లో చేసాం కాబట్టి వీటిని వెంటనే ఉపయోగించకూడదు, ఒక నెల తర్వాత మాత్రమే ఉపయోగించాలి. సో మనం తయారు చేసిన సబ్బులన్నీ ఈ విధంగా గోడుగా పెట్టి అన్ని వైపులా గాలి తగిలే విధంగా నీడలో ఆరబెట్టాలి. ఒక నెల తర్వాత ఉపయోగించాలి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.